వార్తలకు తిరిగి స్వాగతం. రాష్ట్ర వ్యాప్తంగా బతుకమ్మ సంబురాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మ వేడుకలు కన్నుల పండుగగా సాగాయి. ప్రభుత్వ కార్యాలయాల్లో, ప్రభుత్వ వసతి గృహాల్లో, కాలనీలు, పల్లె లోగిళ్లలో ఆడపడుచులు ఉత్సాహంగా జరుపుకున్నారు. రంగురంగుల పూలతో అందంగా బతుకమ్మలు పేర్చి చుట్టూ చేరి బతుకమ్మ పాటలకు నృత్యాలు చేస్తూ సందడి చేశారు. ఇక నాలుగవ రోజు నానబియ్యం బతుకమ్మను రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకుంటున్నారు. ఈ నేపథ్యంలో నానబియ్యం బతుకమ్మ విశిష్టతపై దూరదర్శన్ యాదగిరి అందిస్తున్న ప్రత్యేక కథనం.
పూలనే దైవంగా కొలిచే ఏకైక పండుగ బతుకమ్మ. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా నిలిచే పూల పండుగ బతుకమ్మ. తీరొక్క పూలతో బతుకమ్మను పేర్చి ఆడపడుచులంతా ఆడిపాడే వేడుక. అంతా ఒకచోట చేరి తమ అనుభవాలనే పాటలుగా మలచి చప్పట్లతో గౌరమ్మను తొమ్మిది రోజుల పాటు కొలిచే పూల సంబురం. తొలి రోజు ఎంగిలిపూల బతుకమ్మగా, రెండో రోజు అటుకుల బతుకమ్మ, మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా అంగరంగ వైభవంగా జరిగాయి. ఇక నాలుగో రోజైన ఇవాళ నానబియ్యం బతుకమ్మను జరుపుకుంటున్నారు తెలంగాణ ఆడపడుచులు. నాలుగో రోజు జరుపుకునే సంబురాలను నానబియ్యం బతుకమ్మ అని పిలవటానికి కారణం, ఈ రోజున నానబెట్టిన బియ్యం, పాలు, బెల్లం వంటి పదార్థాలతో తయారు చేసిన వంటకాన్ని బతుకమ్మకు నైవేద్యంగా సమర్పిస్తారు. బతుకమ్మ ఆట పూర్తయ్యాక పూల బతుకమ్మను జల నిమజ్జనం చేసి అతివలు నానబియ్యం నైవేద్యాన్ని ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకుంటారు. నానబియ్యం బతుకమ్మ జరుపుకుంటున్న ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరితో వరంగల్కు చెందిన నివేదిత మాట్లాడుతూ, నాలుగో రోజు బతుకమ్మను నానబియ్యం బతుకమ్మ అని పిలుస్తారని, సిరి సంపదలను ఇచ్చే బతుకమ్మగా కొలుస్తారన్నారు. ఈ బతుకమ్మ తల్లిని భక్తి శ్రద్ధలతో కొలిస్తే ఎల్లకాలం సిరిని సంపదను ఇస్తుందని మహిళలు విశ్వసిస్తారని చెప్పారు. ఈ రోజున కొందరు పెసళ్లతో చేసిన పదార్థాలను కూడా అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారన్నారు.
రోజు సిరి సంపదలను ఇచ్చే బతుకమ్మ అని పిలుస్తారు. నానబియ్యం బతుకమ్మ అని గ్రామాలలో పిలుస్తారు. అంటే గ్రామాలు పట్టణం అని తేడా లేకుండా వెనకటి ఆచారమేమో నానబియ్యం బతుకమ్మ అని, తర్వాత దాన్ని కొంతమంది పరిశోధన చేసి మళ్ళీ దాన్ని ఇంకొక రకంగా కూడా అంటున్నారు. సిరి సంపదలనిచ్చే బతుకమ్మ అని కొలుస్తున్నారు, నానబియ్యం బతుకమ్మ అని కూడా అనొచ్చు, రెండు రకాలుగా అనొచ్చు. అంటే సిరి సంపదలనంటే ఈ బతుకమ్మ తల్లిని మనం భక్తి శ్రద్ధలతో కొలిస్తే మనకు ఎల్లకాలము సిరిని సంపదలని ఇచ్చి మనల్ని చల్లగా కాపాడుతుందని నమ్మకం. ఈరోజు పెసలతో చేసిన నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పిస్తారు. ఇక నానబియ్యం బతుకమ్మ అని పూజించే మనము కూడా నానబెట్టిన బియ్యము, పాలు, బెల్లము వంటికి వంటివి అమ్మవారికి నైవే నైవేద్యంగా సమర్పించి భక్తితో కొలుస్తాం.
బతుకమ్మ పండుగ జరిగే తొమ్మిది రోజులు తొమ్మిది రూపాల్లో బతుకమ్మను తయారు చేసి పాటలు పాడుతూ భక్తి శ్రద్ధలతో బతుకమ్మ పండుగను తెలంగాణ వ్యాప్తంగా పిల్ల పెద్ద ప్రతి ఒక్కరూ ఘనంగా జరుపుకుంటారు. వీటిలో చివరిదైన సద్దుల బతుకమ్మ పండుగను దుర్గాష్టమి రోజున అంటే దసరాకు రెండు రోజుల ముందు జరుపుకుంటారు. ప్రకృతి నుంచి సేకరించిన పూలను మళ్లీ ప్రకృతికే సమర్పించుకోవటం బతుకమ్మను నిమజ్జనం చేయడంలో ఆంతర్యమని చెబుతూ ఉంటారు చరిత్రకారులు.
Bureau report, Doordarshan news.